మేమేమనుకుంటా అంటే మీరు ఐదున్నర చెప్తే ఆరు అవుతుందిలే, ఆరు ఆరున్నర ఇంకా ఆ టైంలోకి రావాలి కదా అని చెప్పి అనుకున్నాను నేను. అనుకుని మేమేం చేసేసరికి అందరికీ
ఈరోజు అక్కడ చాలా పెద్ద మీటింగ్ అయింది, మస్తు జనాలు. అసలు మూడు గంటల మీటింగ్ అయింది ఆడ Ongole. ఆ లేడీ ఒక ఆమె పాపం అక్కడ గుడి ఉందని కూడా తెలియదు అసలు. యాక్చువల్గా సింగరాయకొండలో కొందరు రోడ్ని వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇది కాక ఒక ఆయన
నేను హైదరాబాద్ ట్వంటీ సెవెన్ తెచ్చాను స్వామి. మండల పూజ అయింది కదా, మండల పూజ బాగా సార్, బాగా. మేము ఇక్కడ మొత్తం ఒక వంద మందిని తయారు చేసినాం స్వామి. అందరు పనులకి వెళ్ళిపోయి ఇంకా రాలా. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరాలు పడ్డ వర్షాలు ఎప్పుడు పడలేదు, అందువల్ల అంతా బిజీ అయిపోయారు. అంతా బిజీ అయిపోయినందువల్ల ఇంకా మనకి ఇది అయిపోయింది అన్నమాట.
అంటే ఆవు పాలు ఆవు పెరుగు కావాలి. మన ఆత్మ అనే ఆజ్యాన్ని ఇరుముడిలో పోయాలంటే ఖచ్చితంగా ఆవు నెయ్యి, దేశీ వారి ఆవు నెయ్యి కావాలి. అలాంటి ఆవులు రోజు దేశవ్యాప్తంగా యాభై వేలకు పైగా అతి కిరాతకంగా చంపేస్తున్నారు. మన అయ్యప్ప స్వాములకు మాల ఆ వేసుకునే ఈ ఉపయోగానికైనా ఈ ఆవు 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 హత్యలు ఇన్ని అవుతుంటే మన అయ్యప్పలకు తప్పు లేదా? ఈ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అయ్యప్పలపై లేదా?
అందుకు రాష్ట్రంలో నేను తెలంగాణ రాష్ట్రం ఎంటర్ అయినప్పటి నుంచి ఆదిలాబాద్ నుంచి వందల సంఖ్యలో అయ్యప్పలు నాతో కలిశారు. మన వరకు కూడా
ఇప్పుడు సీజన్ మంచి సీజన్.
చాలా మంది అయ్యప్పల్లో ఒక చైతన్యం రావాలి. మనం ఆవును ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆవును ఆడపిల్లలు మన ధర్మాన్ని, మన అయ్యప్పలందరమే మన ధర్మాన్ని కాపాడగలం. ఈరోజు సనాతన ధర్మము కనిపిస్తుందంటే ఈ అయ్యప్ప దీక్షల వల్ల లక్షలాదిగా అయ్యప్పల మాలలు వేసుకుంటున్నాం. సమాజంలో ఒక మంచి పౌరుని తయారు చేస్తుంది అయ్యప్ప తత్వం. అలాంటి అయ్యప్ప మాల వేసుకొని మనము ఈ ధర్మాన్ని గోవును కాపాడాలి. ఇప్పటికే వెయ్యి సంవత్సరాలు పరాయి పాలనలో ఉన్నాం. రేపు మన పిల్లలు మనలో ఐక్యత లేనందువల్ల వీరిదొక పార్టీ, నాదొక పార్టీ, నీదొక పార్టీ అని చెప్పి ఐక్యత లేకుండా మనము మన పిల్లలను మళ్ళీ బానిసలు చేస్తున్నాము అని భయం అవుతుంది. ఈ బానిస బతుకులు మన పిల్లలకి ఇవ్వదు. ఎందుకంటే చాలా దేశాలు మన దేశాన్ని కబలించాలని ఎన్నో రకాల మతాలు మన మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తుంది. మనలో ఐక్యత లేకపోతే మన బతుకులైతే అయిపోయినాయి. అందరం నలభై దాటినాము, ఆయన యాభై రెండు సంవత్సరాలు, అందరం యాభై అరవై దాటిర్రు.
నేను అరవై.
మన మీ మన్మళ్ళ పరిస్థితి ఏంది? ఈ దేశంలో మనం మీ మన్మళ్ళు మన్మరాలు ఉండగలుగుతారా? ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్లకు మనలాగా ఇంత స్వేచ్ఛగా బతికే అవసరం ఉంట ఉంటుందా? బతకగలుగుతారా? మీరు ఆలోచించండి గుండె మీద చెయ్యేసి.
కరెక్టే గురుగారు, అది వాస్తవం. అది
లేదు, మీరు సంపాదిస్తున్నారు ఐశ్వర్యం అంతా వాళ్ళు తినగలుగుతారా? తినలేరు.
అది కూడా ఉంది.
ఎందుకంటే వాళ్ళ సంతతి పెరుగుతుంది. మనం ఏం కొంటున్నాం, ఎవరి దగ్గర కొంటున్నాం, అన్ని రకాలుగా మనం ఆలోచించాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోలేకపోతే మన పిల్లల బతుకులు ఆగమవుతాయి. ఇది వాస్తవంగా జరిగే విషయాలు. కాబట్టి మనం కలిసి కట్టుగా మనందరం ఒకటే అని మన భావన రావాలి. మన అయ్యప్పలు ముఖ్యంగా గురుస్వామి, అయ్యప్పల బాధ్యత. మీరు మీరు చేసే పూజలలో ప్రతి పూజలలో చెప్పండి, ధర్మం కోసం మాట్లాడండి, కట్టు బొట్టు ఆచార వ్యవహారాల కోసం మాట్లాడండి, మాట్లాడిపిస్తున్నాను. ప్రతి పూజలో భజన కంటే ముందు ఒక ఇరవై నిమిషాలు ఈ ధర్మం కోసం చెప్పండి. అక్కడ ఆవును తెచ్చి పూజ చేయండి. ఈ గోమాత నెయ్యి స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో వాడండి. మీరు స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తున్నారా చెప్పండి?
లేదా గురుగారు? ఇప్పుడు
స్వామి, జెర్సీ ఆవు నెయ్యి విషము. ఒక ఆవు కిలో ఆవు నెయ్యి కావాలంటే గురుస్వామి ముప్పై లీటర్ల ఆవు పాలతో తయారవుతుంది ఒక కిలో ఆవు నెయ్యి. అది మూడు వేల రూపాయలు. ఒక లీటర్ ఆవు పాలు ఎంత? వంద రూపాయలు. అంటే మూడు వేల రూపాయలు ఉంటుంది. అది స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి. నూపురము గంగడోలు ఉన్నది. మన బాధ్యత వేల రూపాయలు ఖర్చు పెడతాం కదా
ఇక్కడ గురుస్వాములే వచ్చి
గురుస్వామి.
మన ఇరుముడికి ఐదు వందల రూపాయలు అవుతుంది స్వామి నెయ్యి, స్వచ్ఛమైన దేశీవాదం. అది ఇవ్వకుంటే మన స్వామికి మనం ఎవ్వరు ప్రతి ఒక్కరి నెయ్యి స్వామి మీద అభిషేకం అవుతుంది. అలాంటి నెయ్యి స్వచ్ఛమైనది మనం వేయకపోతే ఏం లాభం? మన ఇంటికి వస్తే పది రకాల వంటకాలతో పెడుతున్నాం. ఇంత కలిసి goraksha mahapayatra దేవాలయానికి ఈరోజు చేరుకోవడం జరిగింది. మా బాలచంద్ర స్వామి వారి బృందం అంతా కూడా ఇక్కడ ఈ దేవాలయం వరకు తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఈ చైర్మన్ గారిని కూడా కలవడం జరిగింది. వారు ఇక్కడ మాకు ఏర్పాట్లు చేయడం జరిగింది. సాక్షాత్ అయ్యప్ప స్వామిని ఈ గోమాత రిధి మాతతోని పాదయాత్ర చేస్తున్నాం ఆరు నెలలుగా. ఈ గోమాతకు ప్రత్యేకంగా ఇరుముడి కట్టాం. మార్చ్ పద్నాలుగవ తేదీన శబరిమలకు ఈ గోమాత ఇరుముడితోని శబరిమలకు తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం. ప్రివెంట్ కోర్ట్ బోర్డు వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ గోమాత తీసుకెళ్ళాలి, ఎందుకంటే సంతతిని కాపాడడానికి ఈ గోమాత అయ్యప్ప స్వామిని వేడుకుంటే ఖచ్చితంగా ప్రతి అయ్యప్ప భక్తుడు కూడా ఈ గోమాతను రక్షించడానికి ప్రయత్నిస్తారని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ప్రపంచంలో మొట్టమొదటిసారి ఈ గోమాతకు ఇరుముడి కట్టడం జరిగింది. ఈ గో పోతే ఏ అయ్యప్ప కూడా మాల వేసుకోలేడు. అదేవిధంగా ఆవు పాలు, ఆవు ఆవు పెరుగు స్వామివారికి అభిషేకం.